అన్నమయ్య జిల్లా మదనపల్లికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు ఆర్.జె.వెంకటేష్ జన్మదిన వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తున్న ఆర్.జె.వెంకటేష్ పుట్టినరోజు వేడుకలు శుక్రవారం నిమ్మనపల్లి సర్కిల్లోని పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకుల సమక్షంలో కేక్ కత్తిరించి ఘనంగా నిర్వహించారు. పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. Madanapalle town bank chairman Nadella Vidyasagar RJ వెంకటేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని ఊపిరిగా పనిచేస్తూ పార్టీ కార్యక్రమాలను దిగ్విజయంగా ముందుకు నడిపిస్తున్న నాయకుడు ఆర్జే అని కొనియాడారు.
ఈరోజు మా మిత్రులు, అత్యంత సన్నిహితుడు, చిన్ననాటి నుంచి కలిసి మేము ఒక దారిలో నడిచిన వ్యక్తులు ఆర్.జె.వెంకటేష్ గారిది ఈరోజు జన్మదినం. ఆయన జన్మదినానికి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే విధంగా ఆయన నా మిత్రుడు స్కూల్ కానివ్వండి, కాలేజీ స్థాయి నుంచి రాజకీయం అంటే చాలా మక్కువ, ఏదో ఒకటి సాధిస్తాము. విద్యార్థి దశ నుంచి ఈ రోజు వరకు రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తి మిత్రులు ఆర్.జె.వెంకటేష్ గారు. కాలేజీ స్థాయిలో రాజకీయ నాయకుడుగా, విద్యార్థి నాయకుడుగా, గ్రామ స్థాయిలో సర్పంచ్గా, మండల స్థాయిలో సింగిల్ విండో ప్రెసిడెంట్గా, అనేక పార్టీ పదవులు ఇవన్నింటినీ కూడా చిన్న స్థాయి నుంచి, చిన్న స్థానం నుంచి ఈ రోజు వరకు కూడా రాజకీయ పదవుల్లో కొనసాగుతున్న వ్యక్తి మిత్రులు ఆర్.జె.వెంకటేష్ గారు. అయితే పదవుల కోసం కాదు నా మిత్రుడు, పేద ప్రజలు, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళ సమస్యల గురించి ముఖ్యంగా ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన ఆచార్లపల్లిలో ఆయన ఉండే భూములు కానివ్వండి, ఇల్లు కానీ, నివాసం అక్కడే ఎక్కువగా ఉంటాడు. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు ఉండే సమస్యలు గ్రామ స్థాయిలో నుంచి తెలుసుకొని ప్రతి ఒక్కటి కూడా వాళ్లకు నిమ్మలపల్లి మండలంలో కానీ నియోజకవర్గంలో తీర్చే వ్యక్తి ఆర్.జె.వెంకటేష్ గారు. ఆయనకు ఈరోజు జన్మదినం రావడము మాకందరికీ చాలా సంతోషము. మరొకసారి ఆయనకు మరి జన్మదిన శుభాకాంక్షలు నా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, అందరి తరఫున కూడా ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు.
పెద్దలు, ఆత్మీయులు ఆర్.జె.వెంకటేశ్వర గారు రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధిగా గతం నుండి కూడా పనిచేయడం జరిగింది. అన్నగారు 60 వెళ్ళిపోయి 61వ జన్మదిన వేడుకలు ఈరోజు మదనపల్లి పట్టణంలో కార్యకర్తల మధ్య ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. వాస్తవానికి ఈరోజు ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలను గుర్తించి క్షేత్రస్థాయి నుండి హైకమాండ్కి తీసుకొని పోయి వాటి పరిష్కారంలో నిమగ్నమైన వ్యక్తి ఎవరున్నారని అంటే ఈరోజు ఆర్.జె.వెంకటేష్ గారు ఉన్నారని చెప్పి నేను స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. అనేక సందర్భాల్లో నేను కానీ అన్న కానీ అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసేటప్పుడు ఒక సందర్భంలో రోజు కూడా ఆయన గురించి ఏ రోజు కూడా ఒక పదవి కానీ ఎటువంటివి కూడా ఆయన సమస్యలు కానీ చెప్పుకునే చరిత్ర లేదు. గతంలో కూడా ప్రజలను తీసుకొని పోయి వాళ్ళ సమస్యలు ఉన్నాయి, వాళ్ళ పరిష్కారం చూపండి అని చెప్పి అడిగిన రోజులు 99 రోజులు ఉన్నాయని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. అటువంటి వ్యక్తి కార్యకర్తగా ఈరోజు మరెన్నో పదవులు అనుభవించి తెలుగుదేశం పార్టీకి పట్టుదలగా ఉండి ఈరోజు మనకు సేవ చేసే భాగ్యము కొన్ని విధాలుగా మనకు దక్కడం కూడా మన అదృష్టము. కాబట్టి మన అన్నగారిని మనం గౌరవించి మనమందరం కూడా అధికార ప్రతినిధిగా ఈరోజు మనం గౌరవించి అన్నగారికి మనము శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి many many happy returns of the day అని చెప్పి మనము శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
అనంతరం ఆర్.జె.వెంకటేష్ మాట్లాడుతూ తనపై అభిమానంతో జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన పార్టీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు నా పుట్టినరోజు వేడుకలకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి టౌన్ బ్యాంక్ అధ్యక్షులు విద్యాసాగర్ గారు అందరూ కూడా హాజరైనారు. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మామూలుగా అయితే నేను బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవడానికి ఇష్టపడను. రైతు కుటుంబం నుండి పుట్టిన నేను ఇటువంటి వాటికి వేడుకలకు దూరము. అయితే అధికారిక పదవి ఉంది కాబట్టి పార్టీ పరంగా పార్టీ కార్యకర్తలందరూ అభిమానంతో ఈరోజు ఈ ఫంక్షన్ చేయడం జరిగింది. గతంలో అంటే నేను 1986లో సర్పంచ్గా ఎన్నికైనప్పుడు రాజకీయాలు నీతివంతంగా ఉండేటివి, విలువలతో కూడినటువంటి రాజకీయాలు నడిచేటివి. ఒకప్పుడు పార్టీ కోసం అంకితంతో పనిచేసేటువంటి కార్యకర్తలు ఉన్నారు. కానీ ఇప్పుడు వ్యక్తిగత అజెండా ముందుకు తీసుకుపోయి వ్యక్తిగతంగా భజన బృందాలు ఎక్కువైపోతున్నాయి. పార్టీ గురించి కొంచెం వెనకడుగు వేస్తున్నారు కార్యకర్తలు, భజనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు వ్యక్తిగతంగా. ఈ ధోరణి మారాలి. ఎందుకంటే వ్యక్తుల కన్నా పార్టీ గొప్పది. పార్టీ ఉంటేనే మనందరం ఉంటాం. కాబట్టి పార్టీకి అందరూ బాగా నమ్మకంగా ఉండి పనిచేయాలని, వచ్చే నాటి ఎన్నికల నాటికి మరింతగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని బలపరచాలని, ఆ దిశగా కార్యకర్తలందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నాకు విశేష తెలిపిన అందరికీ మరోసారి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలి శివప్రసాద్, సైనిక సంఘం మాజీ అధ్యక్షులు కంచర్ల శ్రీనివాసులు నాయుడు, రాటకొండ మధుబాబు, గంగారపు గౌతమ్ రెడ్డి, నిమ్మనపల్లి మండల పార్టీ అధ్యక్షులు రమణ, సర్పంచ్ సుబ్రహ్మణ్యం, పాలమురళి, గ్రామ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున, గండికోట గణేష్, ఒట్టికొండ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.